డ్వాక్రా మహిళలకు C M Revanth Reddy good news. డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్ చెప్పిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ క్రమంలో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. స్వయం సహాయక సంఘాలకు బ్యాంకు రుణాలు ఇప్పించి వాటి ద్వారా ఆర్టీసీ బస్సులను కొనుగోలు చేయించే ప్రణాళిక సిద్ధం చేసింది. ఈ బస్సులను ఆర్టీసీకి అద్దెకి ఇవ్వడం ద్వారా మహిళలకు ఒక స్థిరమైన ఆదాయ మార్గం ఏర్పడుతుందని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఫలితంగా బస్సుల కొరత సమస్య కూడా కొంతమేరకు పరిష్కరించవచ్చని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వం ముప్పై లక్షల ఆర్థిక సాయం అయితే అందిస్తే మహిళా సంఘాలు ఆరు లక్షలు జోడించి బస్సు కొనుగోలు చేసే అవకాశం అయితే కలుగుతుంది. ఈ బస్సుల ద్వారా నెలకు మహిళా సంఘాలకు నికర ఆదాయం వస్తుందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఈ విధానం ద్వారా మహిళలకు ఆర్థికంగా బలపడే అవకాశం కూడా కల్పించినట్లు అవుతుందని ప్రభుత్వం భావిస్తుంది. తెలంగాణలో అమలవుతున్న మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం అయితే జరుగుతుంది. దీంతో వీరికి పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులో ఉచితంగా ప్రయాణం అయితే చేస్తున్నారు. వీటిలో ప్రయాణికుల రద్దీ విపరీతంగా పెరిగింది. దీనివల్ల ఆర్టీసీకి అదనపు వాహనాలు అవసరమైతే ఏర్పడడం జరిగిందనమాట. దీంతో కొత్తగా బస్సులను కొనుగోలు చేయడం ఆర్థికంగా భారంగా మారడంతో మహిళా సంఘాల అద్దె బస్సులను వినియోగించడం రెండు వర్గాలకు లాభదాయకంగా మారుతుందని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో మహిళా సంఘాలకు ఈ బస్సు కొనుగోలు చేయించి దాని ద్వారా వాళ్లకు ఆదాయం వచ్చే మార్గాన్ని అయితే కల్పించనున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది.